ఆపమ్మ నీ చేపల గోల, ఎప్పుడు చూసినా చేపలు చేపలు అని అనుకోబాకండి. చూడాలండి, సబ్స్క్రైబ్ చేశారు కదా, సపోర్ట్ చేయాలండి ప్లీజ్ అండి. ఓకేనా, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుకైతే చిన్న చిన్న ముక్కలను అయితే కోసుకుంటాను. ఫ్రెండ్స్, ముందు తలలు తోకలు అన్నీ తీసేస్తున్నానండి. రెండు చేపకుండా కంపల్సరిగా చూసేసేయండి ఫ్రెండ్స్, నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. అలాగే చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ వీడియో అయిపోగానే లైక్ చేసేయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to my channel. Friends, ఈరోజు మళ్ళీ చేపలు దొరికినాయండి. చేపలు అయితే తెప్పించా. ఇవి బొచ్చ చేపలండి. రెండు కలిసి ఒకటిన్నర కేజీ ఉన్నాయంట. మా మరిది గారికి తెలిసిన వాళ్ళు చెప్తాను, ఫోన్ చేసి అడిగారు అనమాట. సరే తీసుకోరండి అని చెప్పాను. వాళ్ళైతే ముక్కలు కూడా చేసి పంపించారండి. అయితే మొన్నే నేను బొచ్చ చేపది కూర వండానండి, ఫ్రై చేశాను, కూర కూడా వండాను. అయితే ఈసారి తలలు తోకలన్నీ తీసైతే కూర వండుతాను. మిగిలినవన్నీ చేపల ఊరగాయ పెట్టబోతున్నాను అనమాట. ఆ ముక్కలైతే కోసేసారు కదా, ఇట్లా కాకుండా నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని చేద్దాం అనుకుంటున్నా. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆపమ్మ నీ చేపల గోల, ఎప్పుడు చూసినా చేపలు చేపలు అని అనుకోబాకండి. చూడాలండి, సబ్స్క్రైబ్ చేశారు కదా, సపోర్ట్ చేయాలండి ప్లీజ్ అండి. ఓకేనా, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుకైతే చిన్న చిన్న ముక్కలను అయితే కోసుకుంటాను. ఫ్రెండ్స్, ముందు తలలు తోకలు అన్నీ తీసేస్తున్నానండి. రెండు చేపలు కాబట్టి రెండు తలలు రెండు తోకలే వస్తాయిలేండి. ఓ ఇంకో తలకాయ కూడా, మూడు చేపలు ఏమోనండి ఇవి. మూడు చేపలు ఉన్నాయి చూడండి, మూడు తోకలు మూడు తలకాయలు ఉన్నాయి. చాలే అండి చాలే, ఈ మధ్య బాగా తిన్నాం చేపల కూర. ఊరగాయ అనుకోండి మనకు నిల్వ ఉంటుంది కదా, ఎంత పెట్టుకున్నా ఏం పర్వాలేదు. ఈ ముక్కల వరకు కరెక్ట్గా కేజీ ఉంటాయండి ఖచ్చితంగా. వీటిలన్నిటిని అయితే చిన్న చిన్న ముక్కలు అయితే కోసేసుకుంటాను కత్తిపేటతోటి. చిన్న చిన్న ముక్కలు కోసుకుంటున్నాను. అన్నిటిని ఈ విధంగా ముక్కలు అయితే కోసేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, నా వీడియోస్ అన్నీ కదా తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. చూసిన ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి ఎలా ఉన్నాయి అనేది, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అన్నీ కోసేసుకున్నానండి. అంటే మినిమం ఈ సైజులో కోసుకున్నాను. అంటే వేగితే ఇంకొంచెం దగ్గరికి వస్తాయి కాబట్టి చిన్నవి అవుతాయి, అందుకని నేను ఈ సైజులో అయితే కోసుకున్నాను చూడండి. వీటిని ఇప్పుడు శుభ్రంగా ఉప్పు వేసుకొని శుభ్రంగా కడుక్కొచ్చేస్తానండి.
సో ఫ్రెండ్స్ చూడండి, చేపలన్నింటినీ శుభ్రంగా కడిగేసుకున్నానండి నీట్గా. ముందైతే గ్యాస్ మీద బాండ్లు అయితే పెట్టుకుంటున్నాను. ఇందాక కడుక్కున్నాను కదా, అదే బాండ్లు పెట్టుకుంటున్నాను. ఫ్రెండ్స్ చూడండి, ధనియాలు ఒక రెండు స్పూన్లు వేస్తున్నానండి. ఉరమరిగా వేసుకున్నా. సిమ్లో పెట్టుకుని వేపుకోవాలండి. కొంచెం జీలకర్ర, ఒక చిన్న స్పూన్ మెంతులు, చెక్క, లవంగ, ఇవన్నిటిని వేపుకుందాం. చిన్న ఏలక్కాయలు నాలుగు వేసుకుంటున్నానండి. వేగిపోయాయండి, ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా. అదే బాండలు గ్యాస్ మీద పెట్టుకుంటున్నాను. ఫ్రెండ్స్ అదే బాండలు అయితే పెట్టుకున్నానండి. నేను ఆ బాండిల్లోనే పావు కేజీ నూనె అయితే పోసుకుంటున్నానండి. కొలతగా కేజీకి పావు కేజీ నూనె సరిపోతుంది. ఫ్రెండ్స్ నూనె అయితే సిమ్లో పెట్టానండి, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ లోపల అది కాగే లోపల పౌడర్ అయితే చేసేసుకొని చాప తలకాయలు తోకలు తీసి పెట్టాం కదండి, దాన్ని అయితే పులుసు కలిపి పెట్టుకొచ్చేస్తానండి. అవతల గ్యాస్ మీద అయితే పెట్టేద్దాం. ఇంకా రెండు నిమిషాలు వచ్చేస్తా. ఫ్రెండ్స్ ముక్కల్లోకి ఉప్పు అయితే వేస్తున్నానండి. ముక్కలకు సరిపడా ఉప్పు అయితే వేస్తున్నా. ఒక పెద్ద టీ స్పూన్ తోటి వేసాను. పసుపు కూడా ముక్కలకు సరిపడదైతే వేసుకుంటున్నా. ముందే మనం ముక్కలు పట్టించి పెట్టాలండి. ఫ్రెండ్స్ చేపల కూరని అయితే కలిపేసుకున్నానండి. గ్యాస్ మీద పెట్టేసుకుంటున్నా. ఇది ఉడికే లోపల మనం ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. పౌడర్ కూడా మిక్స్ అయితే పట్టుకొచ్చేసుకున్నానండి. చేపల్ని ఒకటి ఒకటిగా వేస్తాను. అంటే ఎక్కువ ఎక్కువ ఇరుగ్గా వేయకుండా విశాలంగా వేస్తేనే మంచిది. నూనె ఈ విధంగా కాల్చుకోవాలండి, మరీ మాడిపోకూడదు. నూనె మీడియం ఫ్లేమ్లో కాగాలన్నమాట. ఫ్రెండ్స్ చూడండి, ఒక వాయికి ఇట్లా వేసుకున్నానండి. ఇంకొక వాయికి ఇంకొక వాయికి కూడా వచ్చాయి చూడండి. అది వేగిపోయిన తర్వాత ఇవి కూడా వేపేసుకుంటాను. ఫ్రెండ్స్ చేపలు వేగిపోయాయండి. ఇదో ఈ విధంగా రెడ్డిష్గా వస్తే చాలండి, మరి ఎక్కువగా అవసరం లేదు, మళ్ళీ మాడిపోతాయి. తీసేసుకుంటున్నాను. ఫ్రెండ్స్ వేలు వేలు పెట్టి పికిల్స్ ఈ మధ్య ఆన్లైన్లో కొంటున్నారంటండి. ఎందుకండి, యూట్యూబ్లోనే ఫాలో అవ్వండి. ఇప్పుడు నాకైనా ఏమొచ్చు కాదండి, యూట్యూబ్లోనే ఫాలో అయ్యి కొన్ని వంటలు అయితే చేస్తాను నేను. ఎందుకు అవి వేలు వేలు పెట్టుకొని వాళ్ళు అయ్యో అర కేజీ రొయ్యల ఊరగాయ వచ్చి పదహారు వందలు అంటండి. ఎందుకండి అంత రేటు పెట్టుకుంటాము? పదహారు వందలకి మా సైడు ఆరు కేజీల రొయ్యలు అయితే వస్తాయండి.
చిట్టి పికిల్స్ అని వాళ్ళు అయితే అబ్బా యూట్యూబ్ అంతా వాళ్ళదేనండి. ఓపెన్ చేస్తే వాళ్ళు వాళ్ళ సంగతే చూపిస్తున్నారు. ఎందుకండి వాళ్ళ చేత పెట్టించుకొని బూతులు అడిగించుకోవటం ఎందుకు? శుభ్రంగా ఇళ్లలో చేసుకుంటే మంచిది కదండి. నాకైతే ఇంటి ఫుడ్ అంటేనే ఇష్టం అండి, ఎక్కువ ఇంట్లో చేసుకోవడం అంటేనే ఇష్టం అనమాట. ఒకవేళ రాకపోతే యూట్యూబ్నే ఫాలో అవుతాను. తప్పే ఉందండి రాని దాన్ని తెలుసుకోవడంలో తప్పే ఉంది చెప్పండి. వచ్చినట్టుగా బిల్డప్ కొట్టడం కంటే రాని తెలుసుకుంటే పోయేదేముంది చెప్పండి. వామ్మో ఆమె అంత బూతులు మాట్లాడింది, నేను కూడా విన్నానండి. ఎందుకు ఆమె అంతలా మాట్లాడిందని అని అయితే అనిపించింది నాకు. వీళ్ళు కొనేవాళ్ళు కూడా ఎందుకు కొనుక్కుంటున్నారు, శుభ్రంగా ఇళ్లలో చేసుకొని తినొచ్చు కదా అని అయితే అనిపించింది. ఏమంటారు కమెంట్ చేయండి. రెండో వాయి కూడా వేసేసానండి ఫ్రెండ్స్. ఇవి కూడా వేగిపోయాయండి. రెండో వాయిది కూడా తీసేసుకుంటున్నాను. ఇవి మాత్రంగా రావాలండి ఎర్రగా. అన్నీ తీసేసుకున్నా ఫ్రెండ్స్. అదే నూనెలో సిమ్లో అయితే పెట్టుకున్నానండి. అల్లం చిన్నపై వేసుకుంటున్నా ఫ్రెండ్స్. చూడండి వేగిపోయిందండి. గ్యాస్ అంతా చూడండి ఎట్లా చిల్లిచ్చేసిందో. నూనె వేడిగా ఉండింది కదా, అల్లం చిన్నపై వేస్తే అట్లాగే ఉంటుందండి. జాగ్రత్తగా చేయండి చేసేటప్పుడు. ఇదైతే వేగిపోయింది. గ్యాస్ అయితే ఆపేసుకుంటున్నానండి ఫ్రెండ్స్. చూడండి అల్లం చిల్లిపాయి వేగిపోయిన తర్వాత కొంచెం గోరెచ్చగా ఉంది నూనె, అంతేనండి. ఇదిగోండి మనం మిక్సీ పట్టుకున్నాం కదా పౌడరు, ఇదంతా అయితే వేసేసుకుంటున్నా. మొత్తం వేస్తున్నానండి, మళ్ళీ సరిపోదన్నమాట. చూడండి ఈ విధంగా వేసుకోవాలి. ఇదండి కారం. నేను నూనె తోటి నూనె ఏ గ్లాస్తో వేసానో ఆ గ్లాస్ తోటే కారం కూడా వేస్తున్నా. స్పైసీ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోండి, లేదు మాకు తక్కువ కావాలనుకున్న కొంచెం తగ్గించుకోండి. నేను త్రీ మ్యాంగోస్ కారం అయితే తీసుకున్నానండి. ఎక్కువ పెట్టింది కలిపేది చాలా బాగుంది కదా కలర్ చూడండి. చేప ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను. కరెక్ట్గా ఆయిల్ కారం అంతా కరెక్ట్గా సరిపోతుంది నేను వేసిన చేపల ముక్కలకి. మాకు ఇంకా కావాలి గ్రేవ్ కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం కారం ఎక్కువ వేసుకోవచ్చు. మసాలా పౌడర్ కూడా కొంచెం ఎక్కువ వేసుకుని ఆయిల్ పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇట్లాగే ఉంటుందండి, ఇది పీల్చుకుంటుంది కాబట్టి ఇట్లాగే ఉంటుంది. రేపు మగ్గిన తర్వాత నూనె అంతా బాగా బయటకు వస్తుందండి. జాగ్రత్తగా అన్నిటిని కలిపే విధంగా అయితే కలిపేసుకుంటున్నాను ఫ్రెండ్స్. దీంట్లోకి ఒక పెద్ద నిమ్మకాయ రసాన్ని అయితే పోసుకుంటున్నాను. ఇది కంపల్సరీ పోసుకోవాలండి, పచ్చడి పాడవకుండా ఉంటుంది. అంటే మనకి చింతపండు వేయం కాబట్టి నిమ్మకాయ రసం కంపల్సరీగా వేసుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ అయితే ఒకటి సరిపోతుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో కలరు, జూమ్ చేయను, కరెక్ట్గా సరిపోతుందండి, ఇంక ఏమి ఇవ్వలేదు. లేదు మాకు కారం అండ్ గ్రేవ్ కావాలి, నూనె కావాలన్నప్పుడు అవి పెంచుకోవడమే. చేపలను బట్టి కూడా, చేపలు ఎక్కువగా ఉన్నప్పుడు కూడా మనం ఎక్కువగా వేసుకోవచ్చు. నేనైతే దీన్ని బాగా చల్లారిన తర్వాత డబ్బాలోకి అయితే తీసేసుకుంటాను. రేపుడు కల్లా నూనె బాగా పైకి తేలిపోతుంది అనమాట. సో చూడండి ఇదైతే అయిపోయింది. ఇటు పక్కన తలకాయలు తోకలు పులుసు కూడా పెట్టాను కదండి, అది కూడా అయిపోయింది చూడండి. ఇది కూడా ఉడికిపోయింది ఫ్రెండ్స్. పచ్చడి అయితే అయిపోయిందండి. చూడండి చాలా అంటే చాలా బాగా వచ్చింది. త్రీ మ్యాంగోస్ కారం అయితే తీసుకున్నా, సూపర్గా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, ఓకేనా? నేనైతే ఇది బాగా చల్లారిపోయిన తర్వాత డబ్బాలోకి అయితే తీసేసుకుంటా. రేపు ఒకసారి మీకు చూపిస్తానండి ఎట్లాగ నూనె పైకి తేలిందో అనేది నేను చూపిస్తాను. అయితే వేడి మీద మాత్రం మనం డబ్బాలోకి పెట్టుకోకూడదు, పూర్తిగా చల్లారిన తర్వాత పెట్టుకోవాలి. వేడి మీద పెట్టుకోవడం వల్ల మళ్ళీ బూజు పట్టే అవకాశం ఉంటుంది. అంటే ఆవిరి బట్టి నీరు కారుతుంది కదా, నీరు పడిందంటే పచ్చడి పాడైపోతుంది, అందుకని చెప్తున్నా, ఓకేనా? ఈరోజు నా వంటలు చూసారు కదా ఫ్రెండ్స్, దగ్గర చూపించాను లాస్ట్గా చూడండి ఒక్కసారి చూపించేస్తున్నాను. సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. లెంత్ అనుకోకుండా సోది అనుకోకుండా కంపల్సరీగా చూసేసేయండి ఫ్రెండ్స్, నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. అలాగే చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ వీడియో అయిపోగానే లైక్ చేసేయచ్చు కదా, నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. మరొక వీడియోతో ముందుకు వస్తానండి. బాయ్ అండి.